నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. రేపు పొద్దున్న పోలి పాడ్యమి కదా, ఇప్పుడు నైట్ 10కి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకొని పడుకున్నాం అనుకో. ఆల్రెడీ స్నానం చేసి పూజ చేసుకొని ఉన్నాం కాబట్టి ఇవన్నీ దగ్గర పెట్టుకుంటే రేపు ఉదయాన్నే పొంగళ్ళు పెట్టుకొని దేవుడికి నైవేద్యానికి నేను ఉసిరికాయలు అన్నీ కట్ చేసుకొని, ఇదైతే ఇక్కడ ఈ దీపం అయితే పెద్ద దీపం అయితే 10 ఉన్నాయి కదా, నేను తులసమ్మ కాడ ఇది ఇక్కడైతే ఇదిగో పువ్వు తెచ్చి పెట్టుకున్న, పండ్లు తాంబూలం అన్నీ రెడీ చేసి పెట్టుకున్న. గౌరమ్మని చేసుకోవడానికి కూడా బయట ఉంది ఆల్రెడీ, ఇది ఎక్కువ కావాలి కాబట్టి ఇలా చేసి పెట్టుకున్న. అన్నీ రెడీ చేసుకొని ఏమంటే నిమ్మకాయ దీపాలు వెలిగిద్దాము అమ్మవారి దగ్గర అని, తులసి అమ్మ కాడ వెలిగిద్దాంలే అని చెప్పి నిమ్మ డప్పులు కూడా పిండి పక్కన పెట్టేసుకున్నాను అన్నమాట. ఇంక ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. రేపు ఉదయాన్నే పూలు కోసుకోవడం, మనం లెగిసి స్నానాలు చేసి ఇంకా పొంగళ్ళు కొంచెం పొంగళ్ళు నైవేద్యం లాస్ట్ రోజు కదా కొబ్బరికాయ కొట్టుకోవటం, అన్నీ చేసుకోవాలి కాబట్టి ఇంక ఇప్పుడు నైట్ ముగ్గు వేసుకొని, ఇంక రోజు నేనైతే ప్రతిరోజు నైటే ముగ్గు వేసుకుంటా. ఎందుకంటే 5కు లెగిసి కొంచెం ఇల్లు తుడుచుకొని తులసమ్మ కాడ స్నానం చేస్తూ దీపాలు పెట్టుకొని ఇంట్లోకి వచ్చి పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి నాది ప్రతిరోజు ఉదయం 7 అయిద్ది. అంటే నేను అన్నీ చదువుకొని ఇవన్నీ చేసేసరికి అన్నమాట. నేను ఒత్తులు కూడా నానబెట్టి ఇవేమో మోటార్ దగ్గర వెలిగేయటానికి, ఉసిరికి దీపాల మీద ఉసిరికాయల మీద పెట్టడానికి, ఇవేమో మనకి నెలవారి ఒత్తులని ఇంకా లాస్ట్ రోజు పోలిపాడ్యంకని వాటర్లో వేసుకుంటాం కదా 32 దీపాలు, అవి ఇవి నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకుంటే మనకి ఈజీగా వెలుగుతాయి అన్నమాట, బాగా వెలుగుతాయి, ఎక్కువసేపు వెలుగుతాయి. మనకి ఈ అరటి తొప్పలు లేకపోయినా నేను రాగిది పెట్టుకుంటా ప్రతి సోమవారం. ఇదివరకు అయితే ప్రతిరోజు నీళ్ళల్లో వదిలేసేదాన్ని, ఇప్పుడు ఇవన్నీ చేయటానికి ఓపిక లేక ఇప్పుడు ఏంటంటే ఇంకా చిన్న రాగి ప్లేట్ ఉంటుంది, ఆ రాగి ప్లేట్లో వాటర్లో వదిలేస్తే బాగా గాలిద్ది ఎక్కువసేపు. నాకు ఈ అరటి అంటే ఇది సాంగ్యం ప్రకారం చేయాలనే కానీ రాగి ప్లేట్ కూడా పెడతాను, ఎందుకంటే ఎక్కువసేపు వస్తుంది నాకు. ఇవైతే కొంచెం త్వరగా కాలుతాయి, అదైతే బాగా ఎక్కువసేపు వస్తుంది. దాంట్లో కూడా 5 ఒత్తులు వేసి పెడదాంలే వాటర్లో బాగా వెలిగిద్ది మధ్యలో అనుకుంటున్నాను అనమాట. ఇది ఇలా మీరందరూ ఎప్పుడు చేసుకుంటారు అంటే మా నైట్ రోజు నిద్ర లేకపోతే కష్టమవుతుంది అనమాట. ప్రతిరోజు లేస్తాం కదా నెల మొత్తము, అందుకని నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇలా నేనైతే నైటే తోమి పెట్టుకుంటాను దేవుడి సామాను అంతా. ప్రతిరోజు అంతే, నెల మొత్తంలో నేను దేవుడి సామాను మొత్తము ఇత్తడిది సిల్వర్ది మొత్తము నైట్ తోమి పెట్టుకుంటా, ప్రమిదలతో సహా. రోజు ప్రతిరోజు ఈ సామాను ఇంత వస్తుంది. సాయంత్రమే శుభ్రంగా తుడిచి దీపారాధన చేసుకుంటాను అన్నమాట. మీరందరూ ఎలా చేస్తారు? నేనైతే ఇలా చేసుకుంటాను. నేను ఒకరితోటని కాదు, నాకు ఇలానే తెలుసు కాబట్టి నేను ఇలానే చేసుకుంటాను. ఇది అన్ని ప్రమిదలు మూడు ఈ వెండి ప్రమిదలు, మామూలు మట్టి ప్రమిదలు, ప్రసాదం ప్లేట్లు, గిన్నెలు, గ్లాసులు అన్నీ అన్నమాట. మొత్తం బేషన్ అంటే ఇది పెట్టుకుంటే అన్నీ ఇంకా ఉదయాన్నే ఈజీగా అయిపోయిద్ది అన్నమాట. ఎలా అయినా చేసుకునేదే కాబట్టి వీటిల్లో సర్దిపడి దేవుడికి పెట్టే అయితే ఏం లేవు. అక్కడైనా ఆడుండే, కాకపోతే నేను సర్ది పెట్టుకున్నాను అన్నమాట.
గౌరీదేవి మాత, విష్ణు పరబ్రహ్మ మహేశ్వర లక్ష్మి తులసీదేవి హర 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 శంకర శివ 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 శంకర నమ శివాయ ఓం నమ శివాయ పరబ్రహ్మాయ విష్ణు. గాలి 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 తోలుతుంది, ఇంకేం లాభం లే. స్వామి నారాయణ నారాయణ విష్ణు పరబ్రహ్మ మహేశ్వర శంకరాయ నమ శివాయ హరాయ దేవాయ విష్ణు గురు బ్రహ్మ గురు విష్ణు మహేశ్వర నారాయణ నారాయణ గోవింద పర పాండురంగ కరుణ హర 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 శంకర శంభో కర నమ శివాయ గురుదేవాయ మహేశ్వర. స్వామినాథ అమ్మ పోలి పాడ్యం తల్లి సల్లంగా. మహేశ్వర ఓం శివాయ విష్ణు పరబ్రహ్మ శ్రీమాత గౌరీమాత గణపతి దేవతే స్వామి నారాయణాయ స్వాహాయ మాధవాయ దేవాయ దిగంబర నైవేద్య స్వాహ మాధవాయ ఓం గోవిందాయ స్వాహ.
స్వామి నారాయణ విష్ణు పరబ్రహ్మ మహేశ్వర స్వామి సర్వం చేసి కాపాడు కరుణించు దేవా దేవ దేవ మహేశ్వర నమ శివాయ విష్ణు ఆయన ఓం నైవేద్యం. నైవేద్యాయ స్వాహ, నైవేద్యాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ స్వాహ. ఓం నైవేద్యాయ స్వాహ. దేవదేవ మహేశ్వర.
ఈరోజు నేనైతే నిమ్మడొప్పలు కూడా పెట్టాను. బయట పోలి పాడ్యంకి అన్నీ ఒత్తులన్నీ వదిలేసాను. లోపల పూజ అయితే చేసుకో ముందు దీపాలు ఇక్కడ పెట్టేసి బయట వర్షం పడుతుంది మళ్ళీ నేను బయట అంతా కంప్లీట్ చేసుకొని వచ్చి మళ్ళీ పూజ ఇక్కడ స్టార్ట్ చేశాను అనమాట. పొంగల్ పెట్టాను, నైవేద్యం తాంబూలం పెట్టాను, అరటిపళ్ళు రేగిపళ్ళు పెట్టాను. ఇవన్నమాట నైవేద్యం. బెల్లం పెట్టాను, రేగిపళ్ళల్లో బెల్లము కూడా ఇక్కడే ఉంది, పెట్టేసాను. ఇంక ఇవన్నమాట నైవేద్యం. మనకి మన పూజ అయితే ఇలా జరుగుతుంది. అయితే ఇలా జరిగింది ఈరోజు పోలిపాడ్యమి రోజు. నిమ్మ దీపాలు పెట్టుకున్నాను, ఇంకా మామూలు ప్రమిదలు వెలిగించాను. కామాక్షి దీపం రోజు వెలిగిస్తాను. ఇలా ప్రసాదం పొంగలి రేబండ్లు, తాంబూలం, అరటిపళ్ళు, బెల్లము, కొబ్బరికాయ ఇవన్నమాట ప్రసాదాలు. 5 రకాలైతే పెట్టాను కొబ్బరికాయతోటి. ఇలా మన శక్తికి ఎంత ఉంటే అంత చేసుకోవచ్చులే. నా పూజ అయితే ఇలా జరిగింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పోలిపాడ్యం రోజు బయట పెట్టుకున్న దీపాలు అన్నీ కలిపి ఒకే రోజు ఒకే వీడియోలో చేస్తాను. ఇదన్నమాట మా మందిరం. అప్పుడు చీకట్లో ఏం కనపడలేదు కదా, ఇలా అరటిపళ్ళు తీసాను. వర్షం పడుతూనే ఉందన్నమాట మాకు. ఎట్టా కొంచెం సేపు ఆగింది కాబట్టి చేసుకోగలిగాము. ప్రసాదాలు తీసేయడం మాకు పిల్లి తిరిగిద్ది అన్నమాట. పొంగలు ఇవన్నీ తీసే ఇగో 5 రకాలు పెట్టి బాగా కాలుతాయి. దీంట్లో ఉసిరికాయలు పెట్టి మంచిగా వెలిగించాను అనమాట. మన పూజలు అయితే ఇంక ఈరోజు తోటి కార్తీక మాసం వెళ్ళిపోయింది. హడావుడి ఉండదు కానీ ప్రశాంతంగా ధనుర్మాసంలో కూడా చేసుకోవచ్చు. ఓపికలు ఉండాలి చలికి బాగా. కానీ నెలంతా లేచి సన్నీళ్ళు పోసుకొని కష్టం అనిపించింది అనమాట. ఈ మాసంలో లేసినట్టు విడి రోజుల్లో లేయలేమన్నమాట. అందుకని చెప్పి ఈరోజు మనకి పాడ్యం పోలి స్వర్గానికి పంపించాం కాబట్టి ఇంక అయిపోయింది. మన కార్తీక మాసం అయితే ఇలా చేసుకున్నాం. నెల అంతా హ్యాపీగా అందరి ఇళ్ళల్లో కలకల్లాడుతూ దీపాలు వెలుగుతూ తెల్లవారుజాము. కానీ ఎంత చక్కగా ఉంటాయి చూడండి, తెల్లవారుజామున దీపాలు వెలుగుతుంటే మైండ్ ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అందరికీ అలానే ఉంటుంది దాదాపు నాకు తెలిసి. ప్రతి ఒక్కరికి ఆడోళ్ళకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. కానీ ఇంక మనకు దేవుడి పనే అయిపోయిద్ది అప్పటికి. ఇంకా మనం హ్యాపీగా టిఫిన్లు వంట అవన్నీ చేసేసుకోవచ్చు అన్నమాట. లేవు తీసాను పొంగలి అరటిపళ్ళు, ఎందుకంటే అయింది 9 అయింది ఉదయము. మాకు పిల్లి తిరుగుతుంది, ఇంకా పిల్లి మూతి పెట్టిద్దిలే అని దానికి కొంచెం పెట్టి నేను కొంచెం తిన్నాను అనమాట. పిల్లికి పెట్టి కొద్దిగా నేను ఏదైనా అది తింటే తినేదైతే మటుకు దాన్ని పెట్టాల్సిందే ఇంట్లో. దానికి కొంచెం పెట్టి నేను కొంచెం తినేసా ప్రసాదం.